Hi friends, welcome to Jyothisri homely vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే Dmart కి వెళ్ళామండి. అక్కడైతే కొన్ని కొన్ని రీజనబుల్ రేట్లోనైతే ఉన్నాయి. మీతో కూడా వీడియో షేర్ చేస్తున్నానండి. ఇంకా ఇవి వచ్చేసి క్యాండిల్స్ అండి. ఈ క్యాండిల్స్ ఒక్కొక్కటి 99 రూపీస్ అయితే పడింది. ఇంకా ఇది స్టోరేజ్ బాక్స్ అండి. బాక్స్ అయితే బాగుంది కదా, సిల్వర్ కలర్లోనైతే వచ్చిందండి. ఇగోండి, ఈ బాక్స్లో మనం ఏమైనా ఇయర్ రింగ్స్ అవన్నీ అయితే వేసుకోవచ్చు. ఇంకా ఇది వచ్చేసి ఇది కూడా స్టోరేజ్ బాక్స్ లాగే వచ్చిందండి. చిన్న బాటిల్ టైప్లోనైతే వచ్చింది. ఇందులో కూడా మనం ఏవైనా స్టోరేజ్ చేసుకోవచ్చు. డెకరేషన్ కూడా చాలా బాగుంటుందండి. ఇందులోనైతే ఇంకా ఈ రెండు డబ్బాల కలర్స్ అయితే వచ్చాయండి. చాలా బాగున్నాయి ఈ బాక్సులు అయితే. ఇంక ఇది వచ్చేసి డెకరేషన్ ఐటమేనండి. ఇది కూడా 99 రూపీస్ అయితే పడింది. మనము డెకరేషన్ కింద అయితే వాడుకోవచ్చు. ఇంకా ఇది వచ్చేసి ఇది కూడా ఒక స్టోరేజ్ బాక్సేనండి. ఇది 99 రూపీస్ అయితే పడింది. ఇంకా ఈ బాక్స్కి అయితే మిర్రర్ కూడా ఇచ్చారండి. మనం ఏమైనా బయటికి వెళ్ళేటప్పుడు వేసుకొని రెడీ అవ్వడానికి బాక్స్ పట్టుకెళ్తే సరిపోద్దండి, ఇయర్ రింగ్స్ అవి వేసుకోవడానికి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఫ్లవర్ వేజెస్ అండి. ఈ ఫ్లవర్ వేజెస్ కూడా చాలా మంచి మంచి కలర్స్లోనైతే ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్లోనైతే ఉన్నాయండి. అవన్నీ కూడాను వీడియో నచ్చితే మటుకు ఒక్క లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది, మరొక వీడియో చేయాలని కూడా ఉంటుందండి. అలాగే మీకు వీడియో నచ్చితే మట్టుగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా ఇవి వచ్చేసి బౌల్స్ అండి. 119 రూపీస్ అయితే పడింది. ఈ బౌల్లోనైతే మనం కర్రీస్ అవి వేసుకొని సర్వ్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుందండి. ఇంకా ఈ బౌల్ వచ్చేసి 55 రూపీస్ అయితే పడింది. ఈ ప్లేట్స్ చూసారు కదా, 59 రూపీస్ అయితే పడింది. సేమ్ ఆకు టైప్లోనే ఉందండి, చాలా బాగుంది. ఇంకా ఇవి వచ్చేసి రెండు బాటిల్స్ అండి. రెండు బాటిల్స్ కలిపి 99 రూపీస్ అయితే పడింది. ఇంకా రెండు బాటిల్ గాజులో వచ్చేయండి. ఈ క్యాప్ కూడా చాలా స్ట్రాంగ్ అయితే వచ్చింది. ఇంకా ఇందులో పెద్ద సైజ్ అయితే మా ఇంట్లో ఉన్నాయండి. ఇలాంటిలో మనం పోపులు వేసుకోవడానికి చాలా ట్రాన్స్పరెంట్గా కనబడతాయండి ఏం వేసినా కూడాను. ఇంకా ఇక్కడ వచ్చేసి పెప్పర్ పౌడర్ వేసుకోవడానికి, అలాగే సాల్ట్ వేసుకోవడానికి అయితే ఈ బాటిల్ అండి. ఈ బాటిల్ కూడా 59 రూపీస్ అయితే పడిందండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, Dmart లో ఇంకా కొత్త కొత్త న్యూ ఐటమ్స్ అయితే వస్తున్నాయండి. ఇంకా అప్పటికైతే స్టాక్ అయితే వచ్చింది. ఇంకా వినాయక చవితి అలాగే దసరా వస్తుంది కదా, స్టాక్ అయితే చాలా ఎక్కువ పెడుతున్నారు. ఇంకా ఈ ప్లేట్ చూసారు కదా, చాలా బాగుందండి. ఈ ప్లేట్ అయితే చాలా చిన్న ప్లేట్ అండి. వీడియోలో పెద్దగా కనబడుతుంది కానీ 179 రూపీస్ అయితే పడింది. ఇంకా ఈ ప్లేట్ కూడా 99 రూపీస్ అయితే పడింది. వైట్ బౌల్ చూసారు కదా, మనం ఏం వేసుకున్నా బాగుంటుందండి సర్వ్ చేసుకోవడానికి అయితే. ఈ కళాయి అయితే చాలా పెద్దదండి, నాన్ స్టిక్లోనైతే వచ్చింది. ఇంకా క్యాప్ కూడా ఇచ్చారు. క్యాప్ అయితే స్టీల్తో వచ్చిందండి, లిడ్ కూడాను. ఇంక ఇవన్నీ అయితే బ్యాట్స్, చాలా ఐటమ్స్ అయితే మిక్సీలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి. ఇంకా ఇది కుక్వేర్, న్యూడిల్స్ అవి చేసుకోవడానికి, ఏదైనా కొంచెం బాయిల్ చేసుకోవడానికి అయితే ఇది మనకైతే కెటిల్ లాగా అయితే ఇచ్చారండి. చాలా చిన్నది, ప్రెస్టేజ్లోనైతే వచ్చిందండి. ప్రెస్టేజ్ కాదు, పీజియన్లోనైతే వచ్చింది. ఇంకా ఇది వచ్చేసి మనం స్పూన్లు అవన్నీ పెట్టుకోవడానికి బయట స్టీల్ టైప్లో కనబడింది, కానీ లోపలైతే చూసారు కదా ప్లాస్టికేనండి. మనం స్పూన్స్ పెట్టుకోవచ్చు, పెన్నులు పెట్టుకోవచ్చు, అవన్నీనండి. ఇది ఒక స్టోరేజ్ బాక్స్ అండి. మనం ఇయర్ రింగ్స్ అవి ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తాం కదా, అలా కాకుండా ఇందులో వేసుకొని పెట్టుకోవడానికి అయితే చాలా బాగుందండి. ఇంకా పైన కూడా క్యాప్ అయితే మిక్కీ మౌస్లా కనబడుతుందండి. ఇందులో అయితే మంచి కలర్స్ అయితే ఉన్నాయి. ఇంకా మనము గిన్నెలు తోముకుంటాం కదా, తోముకునేటప్పుడు మనకి ఇలా వేసుకొని లిక్విడ్ ఇందులో ఈ బాక్స్లో వేసుకున్నామంటే చాలా ఈజీగా అయితే మనకి లిక్విడ్ పైకి అయితే వస్తుందండి. వచ్చిన తర్వాత మనము గిన్నెలు తోముకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అలాగే మనకి లిక్విడ్ అయితే వేస్ట్ అవ్వకుండా ఉంటుందండి. ఇంకా ఇందులో ఒక స్టోరేజ్ బాక్స్ అండి. ఇది 49 రూపీస్ పడింది. ఇది కూడా స్పూన్లు అవి అయితే వేసుకోవచ్చు. ఇంకా ఇది వచ్చేసి ఏంటంటే డస్ట్బిన్ కవర్స్ అండి. ఈ కవర్స్ కూడా 59 రూపీస్ పడింది ప్యాకెట్ అయితే. ఇంకా ఇది చూసారు కదా, చాలా బాగుందండి. వుడ్తోనైతే వచ్చింది. మనం ఆనియన్స్ వేసుకోవచ్చు, టమాటాలు, పొటాటోస్ ఇవన్నీ వేసుకోవడానికి అయితే చాలా బాగుందండి. ఇదైతే 89 రూపీస్ అయితే పడింది. ఇవైతే ఫ్రిడ్జ్లో కవర్లు అండి. ఫ్రిడ్జ్లో కవర్లు కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి ఇది ప్యాకెట్ అయితే. ఇంకా ఇది వచ్చేసి ఆయిల్ వేసుకోవడానికండి, ప్లాస్టిక్లో వచ్చింది. ఆయిల్ వేసుకోవడానికి 79 రూపీస్ అయితే పడ్డది. ఇంకా మనము కాయగూరలు చాపింగ్ చేసుకుంటాం కదా, అలా చేసుకునేటప్పుడు బయట పడకుండా ఇలా ప్లేట్ లాగా అయితే వచ్చిందండి. కాయగూరలు కట్ చేసుకోవడానికి అయితే ఈ ప్లేట్ అయితే బాగుందండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మనం మాసిన బట్టలు ఉంటాయి కదా, వేసుకోవడానికి బుట్టలు అయితే చాలా ఉన్నాయండి. అందులో ఈ కలర్ అయితే చాలా బాగుంది, పింక్ కలర్లోనైతే వచ్చింది. ఇలా బొట్లన్నీ అయితే చాలా ఉన్నాయండి. మనం మాసిన బట్టలు వేసుకోవడానికి అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంకా ఇది వచ్చేసి స్టడీ టేబుల్ అండి. ఈ స్టడీ టేబుల్ కూడా రేట్ అయితే చాలా బాగుందండి. మేము ఆన్లైన్లో తీసుకున్నాం, కొంచెం రేట్ గట్టిగానే పడింది, కానీ డీమార్ట్లోనైతే రేట్ చాలా తక్కువ పడిందండి. 350 ఎంతో పడింది. మేమైతే 400 450కి అయితే కొన్నామండి. ఇంకా ఇది 4 స్టెప్ ల్యాడర్ అండి. ఈ ల్యాడర్ కూడా ఉంది. ఇది యోగా మ్యాట్ అండి. యోగా మ్యాట్ కూడా 429 రూపీస్ అయితే పడింది. ఇంకా ఐటమ్స్ అయితే వస్తూనే ఉన్నాయండి. ఇదైతే ఇప్పుడు రైన్స్ ఎక్కువ పడుతున్నాయి కదా, రైన్ కోట్లు అండి. ఇంకా ఇవి వచ్చేసి హ్యాండ్ బ్యాగ్లు, పిల్లలకైతే చాలా బాగుంటాయి. చిన్నవి క్యూట్గా ఉన్నాయండి. ఇందులో కూడా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. ఇంక ఇవి కూడా ఆఫర్లో ఉన్నాయండి, తక్కువలో ఉన్నాయి, ఆఫ్ రేట్ అయితే పడుతుంది. ఇంకా ఇప్పుడు మనకి రైన్స్ ఎక్కువ పడుతున్నాయి కదా, ఇక్కడ గొడుగులు అయితే చాలా ఉన్నాయండి. ఇంకా మా అబ్బాయి కూడా వేసుకొని చూపిస్తున్నాడు ఇలా గొడుగు అనేది. ఇంకా మనము ఏవైనా కాయగూరలు స్ట్రెయిన్ చేసుకోవడానికి చూసారు కదా, ఇవన్నీను స్ట్రెయినర్స్ అండి, చాలా బాగున్నాయి. ఇందులో మనం వేసుకుంటే చక్కగా కాయగూరలు అవన్నీ కడుక్కోవచ్చండి. ఇవన్నీ రకరకాలు అయితే వచ్చాయి. ఇంకా ఇది గిన్నె టైప్లో మట్టు కూడా వచ్చిందండి, చాలా బాగుంది. ఇంకా ఆ రోజైతే వర్షం పడడం వల్ల జనాలు కొంచెం మందివే ఉన్నారండి, అందుకోసం అయితే వీడియో తీశాను. ఇంకా ఈ బాక్స్ అయితే చాలా బాగుందండి, పిల్లలకి స్నాక్ బాక్స్ లాగైతే చాలా బాగుంటుంది. ఇది చూసారు కదా, ఈ ప్లేటు ఏంటంటే ఇత్తడిలోనైతే వచ్చిందండి. ఈ బౌల్స్ కూడా పైన ఇత్తడి కోటింగు, లోపల స్టీల్ అండి, చాలా బాగుంది. ఈ ప్లేట్ అయితే చాలా బరువుగా అయితే ఉంది. ఇంకా ఇది చూసారు కదా, కాయగూరలు కట్ చేసుకోవడానికండి, స్టీల్లోనైతే వచ్చింది, చాలా బాగుంది. ఇది కూడా తక్కువ రేట్లోనే రీజనబుల్గానే రేట్లోనే వచ్చిందండి. ఇంకా ఇప్పుడు మనకి పూజలు అయితే ఇంకా వినాయక చవితి వస్తుంది కదండి, వినాయక చవితికి ఇలా పీటలు అయితే ఉన్నాయి. ఇదైతే చిన్న పీటేనండి. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching friends, take care, bye bye.